Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Andhra pradesh లో 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు? అంటే ప్రజలు భారీగా ఓట్లు వేశారు. వ్యతిరేకత దేని మీద? జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి పాలసీల మీద, పథకాల మీద, లేదంటే అభివృద్ధి లేదు అనా, బటన్లు నొక్కాడనా, మంత్రులు సరిగ్గా పనిచేయలేదనా, ఎమ్మెల్యే సరిగ్గా పనిచేయలేదనా, వాలంటీర్లు, సచివాలయ వ్యవస్థలు ఇవే పనిచేయలేదనా, ఏం వ్యతిరేకత, ఇవన్నీ కారణం అనుకుంటున్నారా? కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం ఎవరు అనేది వైఎస్ఆర్సీపీకి 2019 వరకు పనిచేసినటువంటి రాజశేఖర్ రెడ్డి అభిమానులు, ఆయన మీద అభిమానంతో ఈయన పక్కన చేరి ఈయన గురించి పోరాడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆస్ట్రేలియా నుంచి వాళ్ళ గళం వినిపిస్తున్నారు. అలాగే మన పశువుల డాక్టర్ punch prabhakar ఉన్నాడు కదా, ఆ punch prabhakar కూడా ఈ మధ్యన పశ్చాత్తాపం చెంది క్షమాపణలు చెప్పి ఓటమికి కారణాలు ఏంటి అనే దాంట్లో చెప్తున్నాడు ఏదో విషయం. ఒకసారి ఆ రెండు వీడియోలు మీరు ఇక్కడ చూడండి.
ఇప్పటికి కూడా కార్యకర్తకి ఏదైనా అయిందంటే పరిగెత్తుకెళ్ళాడు, సర్పంచ్కి వెళ్ళాడు, వేరే ఊరికి వెళ్ళాడు. కొల్లలు వందల దాఖలాలు ఉన్నాయి, వందలు వందలో వందల్లో ఉన్నాయి. అది నీకు విషయం తెలుసలేదో, Chandrababu నాయుడు ఎలక్షన్ల ముందర ప్రతి మండలాధ్యక్షునితో మాట్లాడాడు, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్తగా పంచండి, మీరు ఈసారి మనం ఎలాగైనా గెలవాలని. నువ్వు ఎవడికి ఫోన్ చేసావు? ఎవడికి ఫోన్ చేయలే. నేర్చుకోవాయా. ఎంతసేపటికి సోషల్ మీడియాలో పులివెందుల పులి అనే పాటలు మాటలు వింటే నాకు అలర్జీ వచ్చేది. ఎందుకంటే నీలో అట్లాంటిదేమీ చూడలే నేను మానవత్వాన్ని.
అందరికీ నమస్కారం. చాలా సంవత్సరాల తర్వాత ఈ గొంతు, ఈ వ్యక్తిని వైఎస్ అభిమానులందరూ 2009 తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణాంతరం తర్వాత 2009 నుంచి 2019 వరకు పనిచేసినటువంటి అనేక మంది వైఎస్ అభిమానులకి ఈ ramana reddy australia గొంతు, ఈ ముఖం గుర్తుపట్టుంటారు. ఇవాళ మీ అందరికీ ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, నిన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ ఓటమి గురించి ఒక మాట చెప్తామని వచ్చాను. జగన్ ఓటమికి కారణాలు ఎవరు, కారకులు ఎవరు? జగన్ ఓటమికి కారకులు జగనే. జగన్ని ఎవరు ఓడించలేదు, ఈవీఎంలు ఓడించలేదు, ప్రజలు అంతకంటే ఓడించలేదు. కానీ జగన్ని ఓడించింది జగనే.
ఒక మోనార్క్ లాగా, ఒక దేవుడులాగా, ఒక దైవాంశ సంభూతుడిలాగా పార్టీ కోసం కష్టపడినటువంటి వేలాది మంది కార్యకర్తల్ని, దేశ విదేశాల్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని తృణీకరించి వాళ్ళని పురుగుల్లాగా చూసి సాంబార్లో కరేపాకులాగా తీసి పక్కన పడేసి సంపదే ధ్యేయంగా వందల వేల కోట్లకి సంపాదనకి తెగబడి తన చుట్టూ ఉన్న రామకృష్ణారెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, సుబ్బారెడ్డిని, సాయిరెడ్డి లాంటి వాళ్ళని వాళ్ళు తింటే తను తింటే అంతా సుభిక్షంగా ఉంది, బటన్ నొక్కి ట్యాక్స్ పేయర్స్ డబ్బులు విచ్చలవిడిగా లక్షల కోట్లు పంచితే అడిగేవాడు లేడు, అడ్డు అదుపు లేదు, తను ఏం చేసినా కానీ తను సక్సెస్ అవుతాను, ఇట్లా బటన్ నొక్కి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ని క్రియేట్ చేసుకొని నేను ఒక 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను అనని నీచమైన ఆలోచనకి ఎప్పుడైతే తెగబడ్డాడో తర్వాత తన కోసం ప్రాణాలొడ్డి, ఆయన కోసం ప్రాణాలొడ్డి, ఆయన ఆశయాలను నిలబెట్టడానికి ప్రాణాలొడ్డి 2009 నుంచి నిలబడిన కార్యకర్తలందరినీ పూచిక పుల్లగా తీసి పక్కన పడేసి వాళ్ల ముఖాలు చూడటానికి కూడా ఇష్టపడలేదో ఆ రోజే జగన్ పతనం స్టార్ట్ అయింది. జగన్ రాజశేఖర రెడ్డి కొడుకు ఎట్టి పరిస్థితుల్లో కాదు, బయలాజికల్ సన్ అయితే అయ్యుండొచ్చు, బయలాజికల్ సన్ ఏమో కానీ రాజకీయ వారసుడు కానే కాదు. జగన్కి ఉన్నదంతా డబ్బు పిచ్చి, తన వృద్ధి, తన చుట్టూ ఉన్నటువంటి ఈ వంది మాగదులు వీళ్ళందరూ 4 రూపాయలు ఎట్లా సంపాదించుకొని పైకెళ్ళాలి అనే ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన లేదు. లక్షలాది మంది కార్యకర్తల్ని, దేశ విదేశాల్లో ఉన్న కార్యకర్తల్ని వాడుకొని వాళ్ళు ఎంతో అభిమానంతో స్వచ్ఛందంగా తమ రక్తాన్ని దారబోసి, తమ డబ్బుల్ని దారబోసి ఆయన కోసం, ఆయన పాలన కోసం, ఆయన లాంటి మనిషిని చూడటానికి జగన్ కోసం కష్టపడితే అదంతా కూడా తాను, దేవుడు, ప్రజలు మధ్యలో ఎవరూ లేరన్నట్టు విచ్చలవిడితనానికి తెగబడిన జగనే కారకుడు. చివరిగా నా ఒక్క వినపం వైఎస్ఆర్ అభిమానులందరికీ, వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేసిన ఎంపీ, ఎమ్మెల్యే అందరికీ, ఇతను నాయకుడు కాదు, ఇతన్ని త్యజించాల్సిన టైం దగ్గరికి వచ్చింది, ఇతన్ని నాయకుడిగా దయచేసి గుర్తించకండి.
ఇతను వద్దు, ఇతను పార్టీ వద్దు. ఈ పార్టీ కూడా ఇతనిది కాదు. నల్గొండ జిల్లాకు చెందిన శివకుమార్ రిజిస్టర్ చేస్తే ఆ పార్టీని కొనుక్కున్నాడు ఇతను. అందుకని ఇతనితోటి సమూల సర్వనాశనం తప్ప కార్యకర్తలకి, వైఎస్ కోసం పనిచేసినటువంటి అభిమానులకి పురోగతి ఉండదు. అందుకని ఈ ఓటమికి కారకుడు జగనే, ఈవీఎంలు కాదు. మిగతా ఇటువంటి పిచ్చి విషయాల్లోకి వెళ్ళి తప్పుదారి పట్టించి ఆడేం చేస్తాడంటే ఇవాళ ఆడి డోర్లన్నీ అందరికీ ఓపెన్. సాయిరెడ్డి డోర్లు ఓపెన్, సుబ్బారెడ్డి డోర్లు ఓపెన్, సజ్జల రామకృష్ణారెడ్డి డోర్లు ఓపెన్. వీళ్ళు వందల వేల కోట్లు తిని వీళ్ళు నెక్స్ట్ 50 తరాలకి సుప్రీంకోర్టులో కూడా ఏ కేసు అయినా కానీ ఫైట్ చేయగలిగే పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ మీద వచ్చే కేసులు. కానీ యావరేజ్ కార్యకర్తను ఆదుకునే దిక్కు దివాణం లేదు. వీళ్ళను పొరపాటును కూడా నమ్మొద్దు. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేయొద్దు. దయచేసి వైఎస్ఆర్సీపీ కోసం ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీదకి రావద్దు. Thank you.
ఇప్పటికి కూడా కార్యకర్తకి ఏదైనా అయిందంటే పరిగెత్తుకెళ్ళాడు, సర్పంచ్కి వెళ్ళాడు, వేరే ఊరికి వెళ్ళాడు. కొల్లలు వందల దాఖలాలు ఉన్నాయి, వందలు వందలో వందల్లో ఉన్నాయి. అది నీకు విషయం తెలుసలేదో, Chandrababu నాయుడు ఎలక్షన్ల ముందర ప్రతి మండలాధ్యక్షునితో మాట్లాడాడు, జాగ్రత్త, డబ్బులు జాగ్రత్తగా పంచండి, మీరు ఈసారి మనం ఎలాగైనా గెలవాలని. నువ్వు ఎవడికి ఫోన్ చేసావు? ఎవడికి ఫోన్ చేయలే. నేర్చుకోవాయా. ఎంతసేపటికి సోషల్ మీడియాలో పులివెందుల పులి అనే పాటలు మాటలు వింటే నాకు అలర్జీ వచ్చేది. ఎందుకంటే నీలో అట్లాంటిదేమీ చూడలే నేను మానవత్వాన్ని.
చూశారుగా, మొదటిది ఆస్ట్రేలియా రమణ గారి సందేశం. జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డే. ఆయన ఇప్పుడు వాయిస్ వేసేసి ఇప్పుడు చెప్తున్నారు, నేను 2020లోనే చెప్పా, జగన్మోహన్ రెడ్డి నువ్వు వినలేదయ్యా, అర్థం చేసుకోలేదు. ఇక రెండో వీడియో punch prabhakar. 74 ఏళ్ల వయసులో Chandrababu నాయుడు ప్రతి మండలంలో ఉన్నటువంటి కార్యకర్తకి ఫోన్ చేశాడు, మండల నాయకుడికి ఫోన్ చేసి మాట్లాడాడు, ఆయన అంత కష్టపడ్డాడు, మరి నువ్వెవడికి ఫోన్ చేసావు? కరెక్టే, ఆయన అడిగింది కూడా కరెక్టే. ఏం చేస్తాం, కర్మ అని ఎవడు చేసుకునేదానికి వాడికి అలాగే ఉంటుంది. సో నేను చెప్తూనే వచ్చా, జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నువ్వేనయ్యా, నీకు అర్థం కావట్లేదు, కోర్టు ముట్టికాయలు మొదలప్పటి నుంచి అన్నీ చెప్తూనే ఉన్నాను, నువ్వు వినలేదు, అన్ని అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నావు, అక్రమ నిర్ణయాలే తీసుకున్నావు, ప్రజావేదిక కూల్చడం అనేదే పెద్ద నేరం అసలు బూతు, అవి కూడా చేసావు నువ్వు, కూల్చివేతలతో మొదలుపెట్టావు, నువ్వు కూడా కూలిపోతావు అని చెప్తూనే ఉన్నా, మారలా. పైగా నా మీద కేసులు పెట్టించడానికి ప్రయత్నాలు చేశాడు. ఎస్, త్వరలోనే ఆ విషయాలన్నీ బయటికి తీసుకొస్తున్నా. Andhra pradesh లో the biggest scam ever happened, liquor.
ఎన్ని రకాలుగా జరిగింది, ఆర్థికంగా దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి విషయాలు ఏంటి, వీటికి సంబంధించి అసలు ఆ లిక్కర్ తయారీకి సంబంధించి మొత్తం అన్ని వివరాలు, ఇంక్లూడింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వివరాలు, వీళ్ళు మా మీద పెడదాం అనుకున్నటువంటి కేసుల వివరాలు, ఏ ఏ అధికారులు ఏం మాట్లాడారు, ఎవరిని ఎలా బెదిరింపులకు గురి చేశారు, మొత్తం అన్నిటినీ కూడా తీసుకొస్తున్నా. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ చెప్పారు కదా, అధపాతాళానికి తొక్కేస్తాను జగన్ నిన్ను అని. తొక్కేశాడు ఆయన. ఆయన స్థాయి నాది కాదు, అంత పవరు నా చేతిలో లేదు, కానీ నా స్థాయిలో నేను చేయాల్సిన న్యాయం నేను చేస్తా. ఎందుకంటే ఆ రోజు నా కుటుంబం పడ్డ వేదన నిజంగా ఏమో వస్తారేమో, తీసుకెళ్ళిపోతారేమో అని భయపడినటువంటిది. నన్ను నిజంగా ఈ వృత్తి వదిలేసి నీకేమైనా పోయే కాలమా, దొమ్మ రోగమా నీకు, ఏదో IT job చేసుకోక, ఏ కాల్ సెంటర్ జాబ్ చేసుకోక, ఇంకోటో ఇంకోటో చేసుకోక నీకు ఎందుకు ఈ జర్నలిజం, ఎందుకు ఇవన్నీ, ఎందుకు ప్రభుత్వాన్ని విమర్శించడం, వాళ్ళు చేసే పనులు ఇవి చేయడం, ఏం చేద్దామని కొంపలో అందరినీ చంపేద్దాం అనుకుంటున్నావా అన్న మాటలు కూడా వచ్చాయి. ఎస్, ఎన్నో అవమానాలకు గురయ్యాను, ఆదరణకి నోచుకోలేకపోయాను, ఆర్థికంగా దెబ్బతిన్నాను. ఎంతోమంది స్నేహితులు సాయం చేశారు నాకు, ఎంతోమంది స్నేహితులు ఈ 5 ఏళ్ల కాలంలో నేను అనుభవించినటువంటి వాటికి ఎంతోమంది స్నేహితులు సాయం చేశారు. వాళ్ళ సాయం, నా కుటుంబం అఫ్కోర్స్ సపోర్ట్ ఇచ్చింది తర్వాత, ఆ తర్వాత సపోర్ట్ ఇచ్చింది, ఏం చేస్తున్నాను అనే దానికి కొంచెం రియలైజ్ అయ్యి, బట్ ఇప్పటికీ ఇంకా భయం ఉంది, అసలు ఏం చేస్తున్నావు అన్నటువంటి ప్రశ్నలు వస్తాయి. ఇగో ఈ దిక్కుమాలిన ప్రభుత్వం వల్ల నేను ఇంట్లో కూడా మాటలు పడాల్సి వచ్చింది. ఎస్, వడ్డీతో ఇవ్వాలి కదండి మరి, ఇన్నాళ్ళ ఆవేదన, భయం ఇవన్నీ ఉన్నాయి కదా, సగటు మానవుడినే కదా. సో జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ స్థాయిలో కాకపోయినా డెఫినెట్గా he has to pay. Liquor ఎక్కడి నుంచి చేయించారు, ఎవరు చేయించారు, అందులో కెమికల్స్ ఏం కలిపారు, గంజాయి కలిపారా, డ్రగ్స్ కలిపారా, ఏం మాదక ద్రవ్యాలు అందులో కలపాల్సి వచ్చింది, మొత్తం వీళ్ళ చిట్టా అంతా కూడా నేను చెప్తున్నా Chandrababu నాయుడు గారికి it's direct warning sir, with respect. ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి రావాలి, శిక్ష పడాల్సిందే. లేదు నేను కాంప్రమైజ్ అయిపోతాను, ఇందులో పట్టించుకోవద్దు, ఇప్పుడు దాకా ఉన్నవన్నీ తీసేసి నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చేసి ఇవి చేస్తామంటే డెఫినెట్గా నేను ఒప్పుకోను సార్, నా యుద్ధం మీ మీదే ఉంటుంది. విత్ డ్యూ రెస్పెక్ట్, ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళని మీరు వదులుతారు అని నేను అనుకోను, డెఫినెట్గా నేనైతే వదలను. సో వెయిట్ చేస్తూ ఉండండి, ఏ సంచలనాలు బయటికి తీసుకొస్తాను, ఏమవుతుంది అనేది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి, సైనింగ్ ఆఫ్.